హైదరాబాద్లో వినాయక నిమజ్జనానికి GHMC భారీగా ఏర్పాట్లు చేస్తోంది. భక్తులకు అసౌకర్యం కలగకుండా నిమజ్జనాలు సజావుగా జరిగేందుకు నగర నలుమూలల తాత్కాలిక కుంటలను ఏర్పాటు చేసింది. 20కి పైగా ప్రధాన చెరువులతో పాటు 74 తాత్కాలిక నిమజ్జన కేంద్రాల్లో భక్తులంతా బొజ్జ గణపయ్యను నిమజ్జనం చేయొచ్చని వెల్లడించింది. మరి ఆ వివరాలేంటి, ఎక్కడెక్కడ నిమజ్జన కేంద్రాలు ఏర్పాటు చేశారు, వాటిలో బొజ్జ గణపయ్యలను ఎలా నిమజ్జనం చేసుకోవచ్చు అనే వివరాలను మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్లో వినాయక నిమజ్జనం అంటే సందడి మామూలుగా ఉండదు. అందుకోసం GHMC ఇప్పటికే నిమజ్జనానికి సంబంధించి భారీగా ఏర్పాట్లు పూర్తి చేసింది. నగరంలో ఉన్నటువంటి 20 ప్రధాన చెరువులతో పాటు 74 తాత్కాలికంగా కుంటలను కూడా నిమజ్జనం కోసం తీర్చిదిద్దింది. చెరువుల మీద ఒత్తిడి తగ్గించి నిమజ్జనాన్ని సజావుగా సాగేలా తాత్కాలికంగా 74 కృత్రిమ నిమజ్జన కేంద్రాలను కొలువు తీర్చడం జరిగిందని చెప్పొచ్చు. నగరం వ్యాప్తంగా పూర్తి స్థాయిలో 6 జోన్లకు సంబంధించి కూడా ఎక్కడా భక్తులు ఇబ్బంది పడకుండా దాదాపు 11 రోజులు పూజించినటువంటి గణనాయకులను అంతే భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేసుకునేందుకు వీలుగా ఇటు తాత్కాలిక పోర్టబుల్ వాటర్ ట్యాంక్ కుంటలతో పాటు శాశ్వత ప్రాతిపదికన ఇప్పటికే బేబీ పాండాను తీర్చిదిద్దింది. అందులో భక్తులు ఎలాంటి ఇబ్బంది లేకుండా నిమజ్జనాలు చేసుకోవచ్చని సూచించింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనం అయితే నగరంలో చాలా చోట్ల కూడా ప్రధాన చెరువుల్లో నిమజ్జనం జరుగుతుంటుంది. దాంతోపాటు హుస్సేన్ సాగర్లో కూడా పెద్ద ఎత్తున నిమజ్జనానికి గణపయ్యలను తీసుకువస్తుంటారు. సో అందులో భాగంగానే భక్తులు చాలా చోట్ల ఇబ్బంది పడే అవకాశం ఉన్న దృష్ట్యా వారి వారి ప్రాంతాల్లోనే ఎలాంటి ఇబ్బంది లేకుండా హాయిగా వినాయక నిమజ్జనాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునేలా GHMC ఇప్పటికే పూర్తి చేసింది. హుస్సేన్ సాగర్, సరూర్ నగర్ చెరువు, ఐడియల్ చెరువు, సఫిల్గూడ చెరువు, సున్నం చెరువు సహా 20 ప్రధాన చెరువులతో పాటు ఈ 74 కృత్రిమ కుంటల వద్ద అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇలా మనకు కనిపిస్తున్నటువంటి కుంటలకు సంబంధించి పోర్టబుల్ వాటర్ ట్యాంక్ సంబంధించి 3 అడుగుల కంటే తక్కువ ఉన్నటువంటి విగ్రహాలను పోర్టబుల్ కుంటల్లో నిమజ్జనం చేసేందుకు ఏర్పాటు చేశారు. అదేవిధంగా 23 ఎక్స్కవేషన్ పాండ్లను కూడా తీర్చిదిద్దారు. వాటిలలో 6 అడుగుల కంటే ఎక్కువగా ఉన్నటువంటి గణపయ్యలను నిమజ్జనం చేసేందుకు కూడా ఏర్పాటు చేశారు. మరి పోర్టబుల్ ఇలా మనకు కనిపిస్తున్నటువంటి తాత్కాలిక పోర్టబుల్ వాటర్ ట్యాంక్, వాటర్ కుంటలు, నీటి కుంటలు ఏవైతే ఉన్నాయో అవి 24 నగరంలో ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఇప్పుడు ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఏఎస్ రావు నగర్లోను, Sachivalaya Nagar officers colony welfare association గ్రౌండ్స్లోను, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ హయత్ నగర్ వద్ద, క్రికెట్ గ్రౌండ్ స్విమ్మింగ్ పూల్ పక్కన సుష్మా థియేటర్ ఆనుకుని ఉన్నటువంటి వనస్థలిపురం ఏరియాలోను, government college ground municipal office వెనకాల, శివాలయ గ్రౌండ్ రియాసత్ నగర్ వద్ద, అదేవిధంగా జంగంమెట్లో లక్ష్మేశ్వర ప్లే గ్రౌండ్ వద్ద, చింతల్ బస్తీలో రామ్లీలా గ్రౌండ్ వద్ద, 100 అడుగుల రోడ్లోని ఎస్బీఐ గార్డెన్ ఎదురుగా, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో 2, అమీర్పేట ప్లే గ్రౌండ్లో ఇలా తాత్కాలికంగా పోర్టబుల్ వాటర్ కుంటలను ఏర్పాటు చేసి 24 అందుబాటులోకి తీసుకొచ్చారు. అదేవిధంగా 23 ఎక్స్కవేషన్ ప్లాంట్లను కూడా తీర్చిదిద్దడం జరిగింది. అవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే దేవేందర్ నగర్ రోడ్డు, హుడా భారతి నగర్ పార్క్ హస్తినాపురం, అదేవిధంగా వెజిటేబుల్ మార్కెట్ ఎన్టీఆర్ నగర్ వద్ద, షటిల్ కోర్ట్ ఫ్రెండ్స్ కాలనీలోను, సైదాబాద్ ఎస్బీహెచ్ కాలనీలోను, కందికల్ గేటు గౌలీపుర దగ్గర ఉన్నటువంటి కందికల్ గేటు బతుకమ్మ బావి వద్ద, మైలార్దేవుపల్లిలోని వైశాలి నగర్, ఇస్తాబాద్, నర్సాబాయి కుంట వద్ద ఈ ఎక్సావేషన్ పాండ్లను ఏర్పాటు చేశారు. అదేవిధంగా మూసీ నది పక్కన ఉప్పరపల్లి వద్ద, మూసీ నది పక్కన సంజీవిని హిల్స్ వద్ద కూడా ఎక్సావేషన్ ప్లాంట్లు భక్తులను అందుబాటులో ఉంచడం జరిగింది. ఇక పూర్తి స్థాయిలో ఇప్పటికే ఈ 6 జోన్లకు సంబంధించి 27 బేబీ పాండ్లను కూడా ఇప్పటికే శాశ్వతంగా సిద్ధం చేశారు. ప్రతి సంవత్సరం కూడా వాటిలో పెద్ద ఎత్తున నిమజ్జనాలు జరుగుతూనే ఉన్నాయి. సో ఎల్బీ నగర్ జోన్లో ఉన్నట్లయితే ఈ శాశ్వతంగా ఉన్నటువంటి బేబీ పాండ్లలో చెర్లపల్లి చెరువు వద్దను, కాప్రా చెరువు వద్ద, నల్ల చెరువు వద్ద, నాగోల్ చెరువు వద్ద, మన్సూరాబాద్ పెద్ద చెరువు వద్ద కూడా ఎల్బీ నగర్ జోన్లో బేబీ పాండ్లు నిమజ్జనానికి రెడీగా ఉన్నాయి. అదేవిధంగా చార్మినార్ జోన్లో పాటికుంట రాజన్న బావి వద్ద, హైదరాబాద్ జోన్లో నెక్నాంపూర్ రోడ్, నక్లెస్ రోడ్ వద్ద 2, దుర్గం చెరువు, మల్కం చెరువు, నల్లగండ్ల చెరువు, గోపి చెరువు వద్ద ఖైరతాబాద్ జోన్లో ఈ బేబీ పాండ్స్ అనేవి కూడా నిమజ్జనానికి GHMC సిద్ధం చేసింది. శేర్లింగంపల్లి జోన్లో గంగారం చెరువు, కైదమ్మకుంట, గురునాథం చెరువు, రాయసముద్రం వద్ద కూడా బేబీ పాండ్లు సిద్ధంగా ఉన్నాయి. కూకట్పల్లి జోన్కు వచ్చినట్లయితే ముల్లకత్వ చెరువు, బాలాజీ నగర్ వద్ద ఉన్న ఐడియల్ బేబీ పాండ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. బోయిన్ చెరువు వద్ద కూడా మరో బేబీ పాండ్ అందుబాటులో ఉంది. సో హైదర్ నగర్ లోని ప్రగతి నగర్ వద్ద, అల్విన్ కాలనీ ప్రగతి నగర్ వద్ద కూడా ఒక బేబీ పాండ్ తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా వెన్నెలగడ్డ చెరువు, లింగం చెరువు, కొత్త చెరువు, అల్వాల్ దేవాలయం సమీపంలో ఉన్నటువంటి కొత్త చెరువు వద్ద కూడా ఈ శాశ్వత ప్రాతిపదికన బేబీ పాండ్ ఏర్పాటు చేశారు కూకట్పల్లి జోన్లో. సికింద్రాబాద్ జోన్లో మరో 3 బేబీ పాండ్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. అది ఒకటి సంజీవయ్య పార్కు, సఫిల్గూడ బండ చెరువు వద్ద ఈ ఏదైతే బేబీ పాండ్లు ఉన్నాయో శాశ్వత ప్రాతిపదికన ఏర్పాటు చేశారు. అదేవిధంగా స్థానిక పోలీసులతో పాటు అటు ఇటు సర్కిల్ వారీగా పర్యవేక్షణ అధికారులు కూడా ఉంటారు. భక్తులు నిమజ్జనానికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గణనాయకుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించారో అంతే భక్తి శ్రద్ధలతో సాఫీగా నిమజ్జనం జరిగేలా కూడా తాత్కాలిక కుంటలు కావచ్చు, ఎగ్జావేషన్ పాండ్లను కావచ్చు, బేబీ పాండ్లను కూడా GHMC సిద్ధం చేసింది. సో ఇక హుస్సేన్ సాగర్ మీద కావచ్చు, లేదంటే మిగతా చెరువుల మీద ఒత్తిడి తగ్గించడానికి ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తుంది. భక్తులు తమ సమీపంలో ఉన్నటువంటి ఈ తాత్కాలిక కుంటలు కావచ్చు, చెరువుల వద్దకు వెళ్ళి హాయిగా నిమజ్జనం చేసుకోవచ్చని GHMC సూచిస్తుంది. కెమెరామెన్ పురుషోత్తంతో సతీష్, ETV news, Hyderabad.